అందరికీ నమస్కారం. ఒక్క క్షణం జీవితాన్ని మార్చేస్తుంది. ఒక ఊరిలో మంచి పేరు, గొప్ప ప్రతిష్ట కలిగిన ఓ పండితుడు ఉండేవాడు. ఆయన వాక్పటిమ వింటూ ప్రజలు మంత్రముగ్ధులవుతుండేవారు. ఆలయం ఆవరణలో ఆయన ప్రవచనం వినేందుకు వేలాది మంది హాజరవుతారు. ఎవరూ ఊగకుండా, ఒక్క మాట కూడా మిస్ కాకుండా వినేవారు. అలాంటిది ఒకసారి ఆయనకు మరో ఊర్లో ప్రవచనానికి ఆహ్వానం వచ్చింది. బస్సులో టికెట్ తీసుకున్నప్పుడు కండక్టర్ పొరపాటున పది రూపాయలు ఎక్కువగా ఇచ్చాడు. పండితుడు గమనించి తిది తిరిగి ఇవ్వాలి అనుకున్నాడు. కానీ బస్సులో జనం కిక్కిరిసి ఉండటం వల్ల దిగేటప్పుడు ఇస్తాను అని మౌనుకొని మౌనంగా ఉన్నాడు. స్వల్పకాలంలోనే ఆలోచన మలుపు తిరిగాయి. బస్సు ఏదైనా ప్రైవేట్ సంస్థదే కదా, ఎంతమంది చిల్లర తీసుకుంటున్నారు, నా పది రూపాయలకే నష్టం వచ్చేది ఏముంది, దీన్ని దైవ కార్యానికి ఉపయోగిస్తాను అని నిద్రలోకి వెళ్ళిపోయాడు. కానీ బస్సు ఆగినప్పుడు పండితుడు అనుకోకుండా కండక్టర్ దగ్గరికి వెళ్ళి, మీరు టికెట్ ఇచ్చేటప్పుడు పది రూపాయలు ఎక్కువగా ఇచ్చారు అంటూ నిస్వార్థంగా తిరిగి ఇచ్చాడు. అప్పుడు కండక్టర్ చిరునవ్వుతో అన్నాడు, అయ్యా, నేను మీ ప్రవచనాలు ఎంతో భక్తితో వింటున్నాను. మీరు మాటలకే పరిమితమా లేదా నెరవేర్చేవారా అని పరీక్షించి చూద్దాం అనుకున్నాను. ఆ మాటలు వినగానే పండితుడి నుదుట మీద చెమట బిందువులు చిందించాయి. ఒక్క పది రూపాయల కోసమేనా జీవితాంతం సంపాదించుకున్న నైతిక విలువలు పతనమయ్యే ప్రమాదం? శుద్ధంగా నా మనస్సాక్షి నన్ను కాపాడింది అని తలదించుకున్నాడు. ఒక్క క్షణం జీవితాన్ని మార్చేస్తుంది. ఎన్ని సంవత్సరాలు మంచితనంతో బ్రతికిన మనిషిని ఒక్క తప్పుతో క్షణాల్లో కూల్చేస్తుంది. మన మీద శత్రువులు ప్రయోగాలు చేస్తారు. అవునా కాదా అని అనుకోకుండా అనేక మందిని గుడ్డిగా నమ్మేస్తారు. కానీ మనం మాత్రం జాగ్రత్తగా ఉండాలి.